జూలై 15వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. మీనరాశి వారికి ఊహించని పెను మార్పులు, తిరుగులేని జీవితం లభిస్తుంది. అసలు జూలై 15వ తేదీ రోజు నుండి మీనరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, వీరికి ఎటువంటి జీవితం లభించబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా మీనరాశి వారికి ఏ విధంగా అదృష్టం కలిసి రాబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4 పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదములు మరియు రేవతి నక్షత్రపు 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో చాలా మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా మీనరాశి వారిని ఆదుకుంటుంది. మీనరాశి వారి సంతానం మంచి స్థాయిని కూడా సాధిస్తారు. ప్రకృతి సహజత్వానికి దగ్గరగా వీరి జీవితం అనేది గడపాలని వీరు ఎప్పుడూ కూడా కోరికలు కోరుకుంటూ ఉంటారు. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఆశించిన ఫలితాలైతే వస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగస్తులకు శుభకాలం కనిపిస్తుంది. వ్యాపారంలో ఆచితూచి వ్యవహరించడం మేలు. ఒక వార్త మీకు ఇంట ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం శుభదాయకం. మీ జీవితంలో మధ్యమ ఫలితాలైతే ఉన్నాయండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో జాగరూకతతో వ్యవహరిస్తే మేలు. శారీరక బలం పెరిగి కొన్ని కీలకమైన సమయాల్లో అవసరమవుతుంది. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త కూడా మీరు వినబోతూ ఉన్నారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహం సూచితం. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అనవసర ఖర్చులు కూడా వస్తాయి. నిర్ణయాలలో స్థిరత్వం అయితే ఉండదండి. విష్ణు సహస్రనామ స్తోత్రం చదివితే మీకు చాలా శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా.
ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏంటి, అసలు జూలై 15వ తేదీ తర్వాత నుండి కూడా మీనరాశి వారికి వీరి జీవితంలో కలిసి రాబోతూ ఉన్నటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయి మనం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల వీరి కుటుంబ వారీగా మరియు కెరియర్ వారీగా కూడా మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నా సరే మీరు అంతా కూడా మంచి జరుగుతుంది. కెరియర్ వారీగా మీకు స్థానం లేదా ప్రదేశంలో కొన్ని ఊహించని మార్పులు చోటు చేసుకునే అవకాశాలు అయితే మీ జీవితంలో కనపడుతూ ఉన్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ముఖ్యంగా ఉన్నతాధికారులతో చివరి 2 వారాల్లో వ్యవహరించేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీకు ఎక్కువ ఖర్చు కూడా కలిగే అవకాశాలు అయితే ఈ సమయంలో ఉన్నాయి. అదేవిధంగా మీ ఆదాయం కూడా పెరగనుంది. వాహనం కొనుగోలు చేయాలి అని అనుకునే వారికి ఈ సమయం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ వారీగా మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని సమస్యలు అయితే ఈ సమయంలో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక మీరు కొంచెం జాగ్రత్త పడాలి. విద్యార్థులకు, వ్యాపారవేత్తలకు మిశ్రమ ఫలితాలు అయితే ఏర్పడతాయి. మొదటి 2 వారాల్లో మీరు కొన్ని సమస్యల్లో ఇరుక్కున్నట్లు ఉన్నట్లయితే కనుక చివరి 2 వారాల్లో కూడా ఆ సమస్యలకి మీకు పూర్తి పరిష్కారం లభించబోతోంది. ఎందుకంటే జూలై 15వ తేదీ తర్వాత నుండి కూడా మీనరాశి వారి జీవితంలో మీరు ఊహించలేనటువంటి రాజయోగం మీకు పట్టబోతూ ఉంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె కాబోతుంది. మీ జీవితంలో ఈ సమయంలో తిరుగులేదని చెప్పడంలో అసలు సందేహం అయితే కనిపించడం లేదండి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందిన వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ కూడా తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పనిని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా కలగదు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలైతే వీరి జీవితం చాలా ఆనందదాయకరంగా మారుతుంది. మీనరాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. వీరు తమ జీవిత భాగస్వామిని, పిల్లల పట్ల కూడా చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా వీరు చూపిస్తుంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులు వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు మీనరాశి వారిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని వీరు చాలా కాలం పాటుగా వేచి చూస్తారు. అదేవిధంగా విశ్వసిస్తారు.
చివరకు వీరే కష్టపడనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ వీరికి ఎంతో మేలు చేస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారి ఆదాయం మరియు అదృష్టం గురించి చూసుకున్నట్లయితే మీనరాశికి సంబంధించినటువంటి వారికి కళలకు సంబంధించిన వృత్తుల్లో వీరు రాణిస్తారు. నృత్యం, సంగీతం, కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. దయా, జాలి, గ్రహణశీలి స్వీకరించే తత్వం కల మీనరాశికి చెందినటువంటి వారికి మీనరాశికి చెందినటువంటి వారితో పరిచయం ఏర్పరచుకోవడం కూడా చాలా తేలికైన పని. వారు కాస్తంత పిరికివారు కావడంతో మీ నుండి కొంత సహాయం అయితే వారికి అవసరమవుతుంది. వారికి సంబంధించిన విషయాలన్నీ కూడా అత్యంత కళాదృష్టితో వీరు రూపొందించుకుంటారు. ఈ రాశికి చెందిన వారు కళలకు సంబంధించిన వృత్తుల్లో రాణిస్తారు. నృత్యం, సంగీతం, సాహిత్యం వంటి ఇతర కళారంగాల్లో వీరు ఉన్నతులుగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారు కథలు, రచనలు చేయడాన్ని ఒక హాబీగా పెట్టుకుంటుంటారు. సినీ దర్శకత్వం కూడా చేపట్టే అవకాశాలు అయితే వీరికి మెండుగా ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే ఉన్నత స్థాయికి అయితే వీరు వెళ్ళగలుగుతారు. నమ్రతతో కూడిన వ్యక్తిత్వం గల గుణాన్ని చూసినట్లయితే వారు మీనరాశికి చెందిన వారిని వీరు ఇట్టే గుర్తిస్తారు. ఆధ్యాత్మిక మార్గం పైన ఇష్టతను కలిగి ఉండడమే కాకుండా ఆ మార్గాన్ని వీరు విశ్వసిస్తారు. ఈ మార్గం వారిని కపటం లేని వ్యక్తులుగా తయారు చేస్తుంది, ఉన్నత శిఖరాలకు తీసుకువెళ్తుంది. ఈ రాశికి చెందిన వారి వైవాహిక జీవితం కాస్తంత ఒడిదుడుకులతో సాగినప్పటికీ ఆ తర్వాత సర్దుకుంటుంది. వీరి దాంపత్య జీవితం సాఫీగా సాగడానికి ఇరు వర్గాల బంధువుల సహకారం కూడా వీరికి అవసరం అవుతుంది. సూర్యోదయ సమయంలో మీరు క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి రోజులు మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందన తిలకాన్ని ప్రతిరోజు నుదుటిపైన రాయండి. నీళ్ళలో పసుపు పొడిని కలిపి తలస్నానం చేయండి. మీ ప్రయత్నాల్లో విజయం సాధించడానికి నవగ్రహ మంత్రాలను చదివితే మేలు. మీ తల్లిదండ్రులు, గురువులు, ఆధ్యాత్మిక మార్గదర్శకులు, ఆలయ పురోహితులు, సన్యాసులు మరియు పెద్దలకు పాదాభివందనం చేసి వారి నుండి ఆశీర్వచనం పొందండి. దేవాలయాలు లేదా ధార్మిక ప్రదేశాలలో అరటిపండ్లు లేదా లడ్డూలను నివేదించిన తర్వాత వాటిని ప్రసాదం రూపంలో పంచేస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.